నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరు బాగున్నారా? ప్రతిరోజు ప్రార్థిస్తున్నారా? వాక్యం ధ్యానిస్తున్నారా? చూడండి, ప్రతిరోజు ప్రార్థించడం వలన, వాక్యం ధ్యానించడం వలన నీ కుటుంబంలో సమాధానం, నీ కుటుంబంలో సంతోషం, నీ కుటుంబంలో ప్రభు మహదానందాన్ని కలుగజేస్తాడు. ఎందుకంటే ఎవరైతే ఆయన పాదాలు పట్టుకుంటున్నారో, ఎవరైతే ఆయన ఆశ్రయిస్తున్నారో ఆ కుటుంబాన్ని వెలిగించే దేవుడు, ప్రతి సమస్యలో నుంచి విడిపించే దేవుడు. అద్భుతమైన ఆశీర్వాదం ఆ ఇంట్లో దేవుడు సమకూర్చి పంపిస్తాడు. అంత గొప్పది ఉదయకాల ప్రార్థన, వాక్య ధ్యానం. తప్పకుండా ఇవి చేయండి, దేవుడు మీకు తోడే ఉండి నడిపిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. దేవునికి స్తుతి కలుగును గాక. నిత్యము భయము కలిగి, ఎవరు ఎందు దేవుడు అంటే భయపడాలి. మనం అందరికీ భయపడతాం కదా, ప్రతి పోలీస్కి, ప్రతి ఒక్కరికి భయపడతాం. కానీ దేవుడు అంటే అంత నిర్లక్ష్యం, అంత భయం లేనితనం. కానీ ఈ ఉదయకాలం వాగ్దానం నీకు ఇస్తున్న అద్భుతమైన మాట ఏంటంటే, నిత్యము భయం కలిగి ప్రవర్తించువాడు. దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నన్ను చూస్తున్నాడు కాబట్టి నేను ఈ మాట మాట్లాడను. దేవుడు నన్ను చూస్తున్నాడు కాబట్టి ఈ త్రోవలో నేను నడవను. దేవుడు చూస్తున్నాడు కాబట్టి ఈ తప్పు నేను చేయనని ఎవరైతే ఆ కండిషన్లో, ఆ క్రమంలో ఉంటారో వారిని అద్భుతంగా దీవించే దేవుడు, హెచ్చించే దేవుడు, గొప్ప ఘనత వారికి ఇచ్చే దేవుడు. చూడండి, చాలా మంది కుటుంబాల్లో భయం ఉండదండి. కానీ ఏ కుటుంబం అయితే భయభక్తులు కలిగి ఉంటారో ఆ కుటుంబాన్ని ప్రభు దీవించే దేవుడు, వెలిగించే దేవుడు, ఆ కుటుంబంలో సమృద్ధైన మహిమైశ్వర్యంతో నింపే దేవుడు. చూడండి, కొర్నేలు కుటుంబంలో తనను తన ఇంటి వారందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. మరి ఆ కుటుంబం దేవుడు అద్భుతంగా దీవించాడు, అద్భుతంగా ఆశీర్వదించాడు, ఆ కుటుంబానికి గొప్ప ఘనత కలుగజేశాడు. అంతేకాకుండా దేవదూతను ఆ ఇంటికి పంపించి, మీరు ఆ పేతురును పిలిపించుకోండి, మిగతా విషయాలన్నీ చెప్తాడని అద్భుతంగా వర్తమానం పంపిస్తాడు. చూడండి, దేవుడు నీతో మాట్లాడాలంటే, దేవుడు నీకు మంచి మార్గం చూపించాలంటే దేవుని దృష్టికి నువ్వు ఎలాగుండాలి? భయభక్తులు కలిగి. ఆయన ఎందు భయభక్తులు గల వారి ఎడల ఆయన ఏమైనా చేస్తాడు. అద్భుతంగా కృప చూపిస్తాడు, ప్రతి శోధ నుంచి తప్పిస్తాడు, ప్రతి అపాయం నుంచి తప్పిస్తాడు. ఆయన వారి ఎడల ఎంత గొప్ప కార్యమైనా ఆయన చేస్తూ, జరిగిస్తూ, వారు నడిపిస్తూ ఉంటాడు. ఆయన అంత అద్భుతమైనది. ఆయన ఎందు భయభక్తులు గల వారి ఎడల ఆయన తప్పకుండా అద్భుతం చేసే దేవుడు, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు. మీరు ఎలా ఉన్నారో, దేవుడు అంటే మీరు భయపడండి.
దేవునికి మాత్రమే మనం ఎప్పుడు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఏ కీడు నీకు కీడుగా ఉండదు, ఏ అపాయం వచ్చి నిన్ను బాధించదు, నిన్ను ఇబ్బంది పరచదు, ఏ వ్యాధి నీ ఇంట్లోకి అడుగు పెట్టదు. అంత కృపతో నీ ఇల్లు నింపబడుతుంది. ఎప్పుడు ఆయన యందు భయభక్తులు కలిగి ఉండండి. తప్పకుండా ఆశీర్వాదం, సమాధానం, సమృద్ధి నీ ఇంట్లో ఎల్లప్పుడూ కుమ్మరించబడుతుంది. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజు అంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రములు. ఉదయకాలం ప్రభా, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎవరైతే నీ యందు భయభక్తులు కలిగి ఉంటారో వారికి తోడుగా ఉండే దేవుడు, వారిని ధైర్యపరిచే దేవుడు, బలపరిచే దేవుడు, వారి మీదకి వచ్చే ప్రతి అపాయం నుంచి తప్పించే దేవుడు నేను ప్రభా. అట్టి కృప కలిగి ప్రతి కుటుంబాలను నింపమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, వారి క్షేమం కలిగించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు నాయన. ఉదయకాలంనైనా ప్రభా, ప్రతి బిడ్డలు నీవు తట్టు ఎవరైతే చూస్తున్నారో వారికి మేలు జరిగించండి, వారికి సహాయం చేయండి, వారిని స్వస్థపరచండి, వారిని కట్టమని బాగు చేయమని ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాం. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబానికి కావాల్సిన ప్రతి అవసరం తీర్చి ప్రతి కుటుంబాన్ని సమృద్ధితో, నీ సమాధానంతో, మహిమైశ్వర్యంతో నింపి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.